జై మాదిగ.
జై జై మాదిగ.
వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
కొనసాగించాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో MRPS ఆధ్వర్యంలో భారత Supreme Court Chief Justice BR గవాయిపై October 7న రాకేష్ కిషోర్ అనే వ్యక్తి చెప్పు విసిరి దాడి చేసిన ఘటనపై ధర్నా నిర్వహించి తహసీల్దార్కు మెమోరాండం ఇచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా కోటపల్లి MRPS సంఘ నాయకులు మాట్లాడుతూ చీఫ్ జస్టిస్ BR Gavai న్యాయవాదుల వాదనలు వింటున్న సమయంలో చెప్పు విసిరి దాడి చేయడం అమానుష చర్య అని, ఆయన దళిత వర్గానికి చెందిన వాడని వివక్షతో దాడికి పాల్పడిన వ్యక్తిని తన వెనక ఉన్న అరాచక శక్తులను గుర్తించి చట్టరీత్యా చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి జైలుకు తరలించాలని, లేనిచో దేశవ్యాప్తంగా దళితులందరూ ఏకమై నిరసన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి రాజ్యాంగంపై దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MRPS మండల ఇన్ఛార్జి తుంగ రమేష్ మాదిగ, మండల కో ఇన్ఛార్జి మంద రవికుమార్ మాదిగ, దాసరి శ్యామ్ మాదిగ, వేముల రాజం మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే అక్టోబర్ 7 తారీఖు నాడు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అనేది సమాజంలో చాలా దళిత వర్గాలు కానీ అన్ని వర్గాలు బాధపడుతున్న సందర్భం. ఒక సుప్రీంకోర్టు జడ్జి మీదనే దాడి జరిగిందంటే సామాన్యుల మీద ఎంత అరాచకాలు ఉన్నాయో దీన్ని సమాజం గుర్తిస్తుంది. ఇటువంటి దాడులు మానుకోకపోతే మేమంతా సమాజంలో మేమంతా ఏకమై మరోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా పెద్ద మొత్తంలో, చాలా పెద్ద మొత్తంలో ప్రోగ్రాంలు చేసి ఈ వీరు ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జిపై రాకేష్ శర్మ అనే వ్యక్తి దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అట్టి వ్యక్తిని తక్షణమే అతన్ని శిక్షించి జైలుకు పంపాల్సిన అవసరం, బహిరంగంగా ఆయనను ఉరి తీయాల్సిన అవసరం. అంటే జడ్జి మీద జరిగితే ఇంకా సామాన్యులను ఎక్కడైనా ఊచకోత కోసే స్థాయిలో అయితే అతని వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి అతని మీద పెద్ద మొత్తంలో అతన్ని మన సమాజంలో ఆయనకు ఎలాంటి విలువలు కూడా కనబడకుండా ఆయనను శిక్షించాల్సిన అవసరం ఉంది తక్షణమే. ఈ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే పిలుపునిస్తే దాన్ని తూచా తప్పకుండా మొన్న కలెక్టరేట్ ముట్టడిలో ప్రోగ్రాం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా మండల కేంద్రంలో ఈరోజు చేస్తున్నాం. ఇది దాని మీద దాని వెనుక ఉన్న కుట్రలను కూడా అటు వాళ్ళ అటు వెనుక ఉన్న శక్తులను ఎంతమంది అయితే ఉంటారో అంత నేరానికి పాల్పడ్డ వారందరినీ శిక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు విషయం Supreme Court Chief Justice BR Gavai పైన దాడి జరిగిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారండి? ఒక్క నిమిషం.
కోటపల్లి మండల పక్షాన ఎవరైతే గవాయ్ పైన దాడికి చేసిండో అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని, అతని వెనుక ఉన్న కుట్రలను కూడా అరికట్టాలని చెప్పి అందరినీ వెంటనే ఆ జైలుకు తరలించి శిక్ష పడేలా చూడాలని కోటపల్లి మండల MRPS పక్షాన కోరుకుంటున్నాం. జై మాదిగా.
జై జై మాదిగ. నా పేరు వేముల రాజమ్మాదిగా. నేను షెట్పల్లి గ్రామస్తుని. నేను మాజీ ex vice MPP and Madiga sarpanch. అయితే ఈ నెల 7 తారీఖు రోజున మన సుప్రీంకోర్టు జడ్జి అని అంటే దేశానికే పెద్ద జడ్జి న్యాయమూర్తి మీద అగ్రవర్ణాల వాళ్ళు సనాతన ధర్మం కోసం మాకు అనుకూలంగా లేడన్న ఉద్దేశంతో ఆయన చెప్పు పట్టి ఆయనను కొట్టడానికి ప్రయత్నం చేస్తే సెక్యూరిటీ అడ్డుకున్నారు. కానీ ఇప్పటి వరకు అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా కూడా ఒక అగ్రవర్ణ కులస్తులైనటువంటి మా ఈ రాకేష్ శర్మ మాదిగా దళిత వర్గానికి చెందిన అటువంటి బిఆర్ గవాయి పైన అటువంటి చర్య ఇంతవరకు కరెక్టు? ఎవరు సమర్థిస్తున్నారు? వాళ్ళను ఎందుకు సమర్థిస్తున్నారు? వారిపైన చట్టరీత్యా చర్య తీసుకొని అతన్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయకపోతే మా దళిత వర్గాలు అన్నీ ఏకమై దేశవ్యాప్తంగా సమ్మెలు చేసి సర్కార్ను బంద్ పెట్టే ఉద్దేశంతో మేము ఇన్ని అప్లికేషన్లు మెమోరాండాలు ఇచ్చినా కూడా అతనిపై చర్య తీసుకోవడం లేదు. కాబట్టి ఇది లాస్ట్గా చెప్తున్నాము, మేము హెచ్చరిక చేస్తున్నాం. అతనిపై చర్య తీసుకోకపోయినట్టయితే మేము దేశవ్యాప్తంగా సమ్మెలు నిర్వహించి వారిపై ఎలాంటి చర్య తీసుకుంటారో తీయకూడదో వాళ్ళు గవర్నమెంట్ నిర్ణయించి సెంట్రల్ గవర్నమెంట్ వారు జవాబుదారీగా ఉండి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.